నా విజయాలకి అఫ్ కోర్స్ మీరు చేసే సంబరాలకి హద్దు లేదు కానీ నా అపజయాల్లో కూడా మీరందరూ నా వెన్నంటున్నారే అది అంటే ఇంకోటి చెప్తున్నాను రేపు ఈ సినిమాలకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని సంప్రదాయాలు ఉంటాయి వేటలు కొట్టడం మేకలు అన్నీ అన్నీ చేయకండి జీవంస చేయడం మంచిది కాదు దయచేసి మీ అందరిని నేను చెప్తున్నాను వాటికి కూడా జీ జీవించే హక్కు ఉంది అందుకే మనం ఉంటాం మన శాంతి మంత్రాల్లో ఓం సోమ సద్గమయ ఓం సోమ సోమ ఓం మృచోర్మయ అమృతంగమయ ఓం సర్వేషాం సస్తిర్భవుతు సర్వేశాం శాంతిర్భవుతు సర్వేషాం పూర్ణం బాతు ఓం శాంతి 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 అని ఓం సర్వేషాం ఓం సర్వేషాం శాంతి భవతు సర్వేశాం పూర్ణం భవతు సర్వేషాం మంగళబుతు భవతు సర్వే సిగిన అంటే చతుష్పదే ద్విపదే అంటాం అంటే నాలుగు పాదాలు ఉన్నాయి పశువులు రెండు పాదాలు ఉన్నాయి మనం మనుషులు సో వాటిని కూడా సమానంగా గౌరవించండి ప్లీజ్ దయచేసి అటువంటి వాటికి మీరు పూనుకోవద్దని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి మా డిసిపి గారు ఉన్నారు ఇక్కడ ఉన్నారా రమేష్ రమేష్ గారు సురేష్ గారు సురేష్ గారు సార్ మిగతా పోలీస్ శాఖ వారందరికీ అందరికీ మీ అంద నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా అభిమానులంతా కూడా మీలాగే ఎంతో అయిన సైనికులు మా అభిమానులు కూడా ఏది చెప్తే ఒక కంటి చూపు చాలనాది ఒక సైగ చాలు ఇలాంటి వస్తాను ఎర్ర చేస్తే వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళ హద్దులు వాళ్ళు తెలుసుకుంటారు సో మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అంద అలాగే ఇద్దరిని నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి వాళ్ళ వయసులో వాళ్ళైనా నా మేకప్ అమ్మాయి విధి అలాగే నా కాస్ట్యూమ్ అని అమ్మాయి సంచారి ఈ గెటప్ రెండున్నర గంటలు పట్టేది నాకు రెండు గంటలు సుమారుగా తీయడానికి ఒక గంట పట్టేది వాడు నేను చెప్పింటా ఇంకెప్పుడు ముహూర్తం పెట్టి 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 ఆ టైంకి బయలుదేరమనేవాడిని ఆ ముహూర్తానికి అంటే పొద్దున్నది మూడున్నర అవ్వచ్చు నాలుగు అవ్వచ్చు నాలుగున్నర అవ్వచ్చు ఆ టైంకి వాళ్ళు బయలుదేరి పాపం ఎక్కడెన్నో లొకేషన్స్తో షూట్ చేసాం చెప్పారు గజపైకి అని అక్కడ షూట్ చేసాం జార్జియాలో అలాగే మన రంపచోడవరం అక్కడ షూట్ చేసాం మోదుగూడెంలో ఇట్లా చాలా చలి ప్రదే అంటే అప్పుడు వాతావరణం అలా ఉన్నప్పుడు అప్పుడు పెద్ద తుఫాను మనకి ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు రంపచోడవరంలో మరి అటువంటి సమయంలో కూడా వాళ్ళందరూ నేను చెప్పిన టైంకి బయలుదేరి నన్ను అనుకున్న టైంకి షూటింగ్ స్టార్ట్ చేసి అనుకున్న టైంకి సినిమా అవ్వాలంటే మరి అందరూ కూడా అలాగే తూచా తప్పకుండా మా సినిమాలంటే మా నాన్నగారు నాకు నేర్పింది అదే అందరూ పాటిస్తుంది మా సినిమాలు నటిస్తున్న వాళ్ళందరూ దయచేసి ఇండస్ట్రీ కూడా అలా అంతా పాటించమని తొందరగా సినిమాలు పూర్తి చేయమని నేను కోరుకుంటున్నాను ఏది డిసిప్లిన్ ఒకటి రెస్పెక్ట్ ఆర్టిస్ట్కి రెస్పెక్ట్ ఈ రెండు లేని చోట బాలకృష్ణ లేడు సో అందరికీ మరొకసారి కష్టపడిన వాళ్ళకు దాని తర్వాత నజయా నజియా గారు ఉన్నారు లేదు ఇక్కడ కెదరయ్యా బెన్ నజియా బెన్ హే ఇదర్ నా చేత డబ్బింగ్ చెప్పించింది ఆవిడ హిందీ డబ్బింగ్ నాలుగు రోజులు పట్టింది తెలుగు మూడున్నర రోజులు పట్టింది హిందీ అయిపోయింది మూడున్నర రోజులు అంతేనండి లేకపోతే ఐదు రోజులు పడితే నాలుగున్నర రోజులు అయిపోయింది మా మూడున్నర రోజులే హిందీ డబ్బింగ్ అయిపోయింది అంత బాగా ఆవిడే రాసి ఆవిడే నా చేత డబ్బింగ్ చెప్పించింది అలాగే చాలా మంది ఆర్టిస్ట్ ఉన్నారు నా మందు ముందు కూర్చుని ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా ప్రతి విషయం అందరూ కూడా మిగతా అందరూ కూడా నా ఓకే వాళ్ళని కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన శ్రేయాస్ మీడియా ఏ హేకం శ్రీనివాస్ సరే శ్రేయాస్ మీడియా శ్రీనివాస్ అతనికి నా ఎంత బాగా మైక్ సిస్టమ్ కానీ మన కూడా మన కర్ణాటకలో కర్ణాటకలో చేసాము చింతమణిలో ఆ ప్రోగ్రాంలో పెట్టుకో అప్పుడు వర్షం బయలుదేరం కుంభవృష్టి బయలుదేరిన తర్వాత అందరు అన్నారు అయ్యో ప్రోగ్రామ్ జరగదు అన్నారు నువ్వు గమ్ముని కూర్చొని నేను మాట్లాడలే ముహూర్తం పెట్టింది నేనే ఎందుకు మాట్లాడాలి మనమని మళ్ళీ కొంచెం ముందుకెళ్ళగా చూస్తే రోడ్ అంతా పొడిగా ఉంది అనుకున్నాను మన మీరు పెట్టారు ముహూర్తం ఉండి అన్నారు మళ్ళీ స్టేజ్ దగ్గరికి వెళ్తే మళ్ళీ మొదలైంది మళ్ళీ ఇలా చూశారు నన్ను నేనే మాట్లాడలేదు పోలీసులు వచ్చారు వెళ్ళిపోండి మీరు లేకపోతే ఏదైనా తొక్కి జరిగితే ఒక్కటి పడితే మిగతా అందరు పడతారు ఒక్క ప్రాణం పోయినా అది మనకి చెడ్డ పేరు సార్ మా డిపార్ట్మెంట్కి మీకు కూడా చెడ్డ పేరు సార్ అంటే తెలుగుదేలా ఏదన్నా దేశము తెలుగు ఏను తెలుగు వల్ల తెలుగు ఒకండ ఎల్లని రుప్పులు కొలు పెరిగి భాష దేశ భాషలందు తెలుగు లెస్తా అన్నాడు శ్రీకృష్ణదేవిరాయ్ అటువంటి మనకున్న సత్సంబంధం వెళ్ళిపోమంటే అలాగే అని శివన్న కూడా వచ్చాడు తమ్ముడు శివ శివరాజ్ కుమారు మాట్లాడుకుంటున్నాం ఏం చేద్దాం పాపం వాళ్ళతో కోఆపరేట్ చేయాలి ఇదన్నాం వర్షం అయిపోయింది సార్ ఒట్టి టీచర్ లాంచ్ అని చెప్పి వెళ్ళిపోతాం ఇద్దరు స్టేజ్ మీదకి వెళ్ళి అంటే అలాగే అలాగే అన్నారు స్టేజ్ మీద ఎక్కాం వర్షం ఆగిపోయింది గంటన్నర ప్రోగ్రాం జరిగింది ఇవన్నీ ఎవరు చలవా ఈశ్వరుడు ఆజ్ఞలేదే చేమ కూడా కుట్టదంటారు అది అక్కడికి నేను వస్తున్నాను సరే ఏదైనా శ్రేష్ మీడియాస్ వారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న కేవలం ఇక్కడే కాదు మొత్తం ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి పక్క కర్ణాటక మహారాష్ట్ర మన షోలాపూర్ ఫ్యాన్స్ వచ్చారు బాంబేలో ఫంక్షన్ జరిగితే దెమ్మ తిరిగిపోయింది అసలు అక్కడికి బాలీవుడ్ వాళ్ళందరికీ మన ప్రోగ్రామ్ ఇది అన్నా చాలు కంగారు పడిపోయారు ఇదేంటిప్పాడేంటి అని ఓ సిగ్నేచర్ వేసి వచ్చేసాము అక్కడ సో అంత అద్భుతంగా చాలా బాగా జరిగింది అక్కడ షోలాపూర్ ఫ్యాన్స్ వచ్చాను అంత దూరం ఆరు గంటలు ప్రయాణం చేసుకుని వచ్చాను ఎక్కడికి వెళ్తే అక్కడ ఫ్యాన్స్ చాలు ఈ జన్మకి ఇంకా నేను చేసుకుంటూ వెళ్తాను చెప్పాను నేను మళ్ళీ ఇంకా సినిమాలు చేసుకుంటాను వెళ్తాను ఇంకా మంచి మంచి సినిమాలు మేము ముందు ఉంచుతాను అని సభముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా నా కృతజ్ఞతలు ఉన్న విషయం ఆయన మన ఎడిటర్ ఆయన రాజుగారి ఎడిటర్ రాజుగారికి తమ్మిరాజు గారు మిగతా అంతా ఇక గారి టీం అందరూ కూడా డైరెక్టర్ ప్రకాష్ ప్రకాష్ గారు అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా డాక్టర్ సురేందర్ గారు ఎక్కడా ఉన్నారు అనంతపురం జగన్ తర్వాత మన కొమినేని వెంకటేశ్వరరావు ఎక్కువ కొమినేని ఒక సైన్యం ఇదొక ఒక సైన్యం నేను వంద పనులు వంద మందికి అప్పచెప్పను వంద పనులు ఇద్దరు ముగ్గురికి అప్పచెప్పి వాళ్ళని హింసించి వాళ్ళు ఎంటబడి అప్పచెప్పినది కూడా నాది మా నాన్నగారు స్కూలు సో చూచా అమ్మాయికి అర్థమైంది బాగా చాలా సంతోషం ప్రెస్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని వారధిగా ప్రేక్షకులందరూ కూడా అందించిన ప్రింట్ మీడియా అయితేనేమి లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుసుకుంటూ మరొకసారి చెప్పాను ఇందాక మన ముహూర్తం ముందు ఈ సినిమాలో ఏం చెప్పనా అదే ఒకటే సో అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఠాగూర్ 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 నా ఫ్రెండ్ అతను కూడా ఠాగూర్ను కూడా థ్యాంక్స్ చెప్పుకోవాలి మన అక్కడ యూపీ యోగి ఆదిత్యనాథనాథ్ యోగి ఆదిత్యనాథ్ గారి విషయంలో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ సపోర్ట్ ఓకే అందరు కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తే ఫ్యాన్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళంత జాగ్రత్త మేము మిల్లకి జాగ్రత్తగా వెళ్ళండి మేము ఎదురు చూస్తుంటారు మీ కోసం జాగ్రత్తగా వెళ్ళండి ఓకే జై హింద్